అలాగే నాగభూషణం గారు, మెయిన్గా ఎక్కువగా ఈ రీఅసెంబుల్ సెకండ్ హ్యాండ్ బస్సులను ప్రైవేట్ ట్రావెల్స్ అనేది వినియోగిస్తున్నాయి. మనం ఈ ప్రమాదం జరగడానికి కూడా మెయిన్ రీజన్ ఆ బస్సులో సరైన నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడం. సో అంటే ఏ విధంగా చూడాలి?
ఖచ్చితమ్మా,
ఇప్పుడు మీరు అన్నట్టు ఒక బస్సు నిర్మాణం జరిగేటప్పుడు, అది స్టార్ట్ చేసేటప్పుడు, అంటే బస్సు స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా మొత్తం రవాణా శాఖ అధికారులు అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా అనే కదా దానికి మీరంటే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఎందుకు ఇలా నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారు? ఎక్కడ జరుగుతుంది అసలు మిస్టేక్ అనేది?
కరెక్ట్ అమ్మా. నిర్లక్ష్యం అనేది ఇది మన దేశంలో పట్టి పీడిస్తున్నటువంటి పెద్ద ఒక రకమైన వ్యాధి. ఇది ఇది ఒక చోట కాదు, అన్ని చోట్ల ఉంది. ఈ ప్రభుత్వ అధికారులు ఏ ఏమైతే తీసుకోవాలో చర్యలు అవన్నీ సరిగ్గా తీసుకోలేరు. ఎక్కడికక్కడ డబ్బులు ఇస్తే పని అయిపోతుందన్న భావన నిర్వా బస్సు నిర్వాహకుల్లోనూ ఉంది. ఆ తర్వాత డబ్బులు ఇస్తే మనం ఎలాంటి దానికైనా సరే మనం క్లియరెన్స్ ఇచ్చేద్దాము అనేటువంటి పోకడ ఇటు ప్రభుత్వ అధికారుల్లో కూడా కనపడుతున్నది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడానికి ఏమిటి సరైనటువంటి ఎక్కడ ఇప్పుడు రవాణా ఆ శాఖ చట్టంలో చట్ట చట్టాల ప్రకారం నడుస్తున్నటువంటి సంస్థ, ఆ సంస్థకు సంబంధించినటువంటి చట్టాల్లో ఎలాంటి మార్పులు చేయాలి, న్యాయపరమైనటువంటిది, తర్వాత ప్రయాణికులకు ఇబ్బంది కలిగించకుండా ఉండేవి, కొన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విషయంలో మన జాప్యం కూడదు అనేటువంటిది ఉండాలి. ఇవన్నీ లేకపోవటం వల్ల అడ్డదారులు తొక్కేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లైసెన్సులు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బస్సులు నడుపుతున్నారు, అప్పటికప్పుడు దానికి రంగేసి కొత్త బండిలా తయారు చేస్తున్నారు, అప్పటికప్పుడు బ్రేకులు పని చేసినా పని చేయకపోయినా పర్వాలేదని చెప్పి క్లియరెన్స్ ఇచ్చేస్తున్నారు. ఇటువంటి అడ్డదారులు పోవటం వల్ల, అడ్డతొక్కుడు తొక్కడం, అడ్డ వ్యవహారాల వల్ల దానికి సపోర్ట్ చేసి ముద్రలు రాజముద్రలు పడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా దీనికి ఎవరైతే లైసెన్సులు ఇచ్చారో వాళ్ళని మనం గుర్తించాలి, వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా బస్సులు నడుపుతున్నటువంటి నిర్వాహకులు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారో అది అది ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మీడియాకి ఉంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందమ్మా.
అలాగే నాగభూషణం గారు, మీరు అన్నట్టు అంటే మనీ ఎక్కువైనా కానీ ఏసీ బస్సుల్లో కొంచెం లగ్జరీ ఉంటుంది, ఫాస్ట్గా రీచ్ అవుతామని ప్రయాణికులు సురక్షితంగా వెళ్తారు అనే నమ్మకంతో వాళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే ఇలాంటివి జరగడం దురదృష్టకరం. కానీ రవాణా రంగంలో ఎలాంటి మార్పులు జరగాలంటారు ఇప్పుడు మీరు అన్నట్టు?
రవాణా రంగంలో చాలా మార్పులు జరగాలండి.
అంటే ఎలాంటి మార్పులు జరగాలి?
అసలు ఏమండి?
ఎలాంటి మార్పులు జరగాలి అంటే మళ్ళీ నెక్స్ట్ ఇలాంటి ఇన్సిడెంట్స్ మీరంటూ పునరావృతం అవుతూనే ఉంటున్నాయి. జస్ట్ ఒక రోజు రెండు రోజులు మాత్రం దీని గురించి మనం మాట్లాడుకుంటున్నాం, కానీ ఇది మాత్రం జరగడం చాలా దురదృష్టకరం ఇంత పెద్ద మొత్తంలో.
అవును,
సో ఇలాంటివి మళ్ళీ ఫ్యూచర్లో మనకు జరగకుండా ఉండాలంటే ప్రయాణికుల సేఫ్టీ గురించి ఎలాంటి బాధ్యతలు తీసుకోవాలి?
ఎస్ ఎస్ రవాణా శాఖ సంబంధించినటువంటి సేఫ్టీ మెజర్స్లో మనకి ఆన్ పేపర్ ఉన్నటువంటి వాటిని ఖచ్చితంగా పాటించగలిగితే చాలా సంతోషం అమ్మా. ఇంకా కొత్తవి ఏమి మనం తీసుకురాకర్లా, అన్ని నిబంధనలు దాంట్లో ఉన్నాయి, లేవని కాదు. కాకపోతే ఆ నిబంధనలను ఇంప్లిమెంట్ చేసి దానికి సరైనటువంటి ఫ్రూట్స్ మనకు అందించేలా చేయటంలోనే వైఫల్యం జరుగుతుంది తప్ప నిబంధనలు లేవని కాదు. ఇప్పుడున్నటువంటి నిబంధనలు, ఇప్పుడున్నటువంటి చట్టాల్లోనే ఉన్నటువంటి వాటిని ఖచ్చితంగా అమలు పరచడానికి ఎక్కడెక్కడైతే లొసుగులు ఉన్నాయో దానికోసం అని చెప్పి ఇమ్మీడియట్గా ఈ ఒక కమిటీ వేసి అధ్యయనం చేసి మేధావులందరినీ, మేధావుల్ని కానీ మీడియా వర్గాల వాళ్ళని వాళ్ళు కూర్చోబెట్టుకుని ఒక అధ్యయనం చేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా ఎక్కడెక్కడ లొసుగులు ఉన్నాయో ఆ లొసుగులను మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండేలాగా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. దానికి అప్పుడు కఠినమైనటువంటి మార్పులు, కఠినమైనటువంటి నిబంధనలు పెట్టి మనం ఒక చట్టాన్ని కనుక చట్టం తయారు చేయగలిగితే ప్రభుత్వం ఖచ్చితంగా అప్పుడు దాని ఇంప్లిమెంటేషన్ కూడా బాగుంటుంది. అప్పుడు వాళ్ళు కూడా అవతల ఉన్నటువంటి బస్సు నిర్వాహకులు కానీ మనం డబ్బులు ఇస్తే పని కాదు, మనం రాజకీయంగా ఒత్తిడి తెస్తే పని కాదు, ఖచ్చితంగా మన బస్సు కానీ మన వెహికల్ కానీ సరిగ్గా ఉండాలి అనేటువంటి అభిప్రాయానికి వాళ్ళు వచ్చేదాకా, వచ్చే స్థితి తీసుకొచ్చేలాగా మనం కృషి చేయాలి. దానికి ఫస్ట్ ముందడుగు వేయాల్సింది ప్రభుత్వమే.